హాయ్ అండి, welcome to Vijaya's Dasari. మృదువుగా ఎంతో మెత్తగా ఉండే ఈ చపాతీలు చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా కూడా చాలా ఈజీగా నమిలి తినడానికి అనువుగా ఉంటాయండి. బంగాళాదుంప కుర్మా కానీ పన్నీర్ కర్రీ కానీ ఇవేమీ వద్దు, మన ఇంట్లో ఉన్న జస్ట్ పాలకూర పప్పుతో తీసుకున్నా కూడా ఎంతో కమ్మగా ఉండే ఈ చపాతీలు ఏమేం కావాలో ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేను ఇక్కడ ఒక పెద్ద గ్లాస్తో వాటర్ తీసుకున్నాను. ఒక చిన్న టీ గ్లాస్తో పాలు తీసుకోవాలి. ఈ చపాతీల కోసం నేను ఆశీర్వాద్ గోధుమ పిండి హాఫ్ కేజీ తీసుకుంటున్నాను. కేజీ ప్యాకెట్లో సగం వాడుకుంటున్నానండి. ఈ పిండి అంతా కూడా ఒక వెడల్పాటి ప్లేట్లో కానీ ఇట్లా ఒక బేషన్లో అయితే మనకి కలుపుకోవటానికి చాలా ఈజీగా బాగుంటుంది. ఈ పిండిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ పిండిలో ఈ పాలు పోసుకొని బాగా మిక్స్ చేసుకొని కలుపుకోవటం వల్ల చపాతీలు చాలా మృదువుగా వస్తాయి. ఈ పాలన్నీ పోసుకుంటూ జస్ట్ మునివేళ్లతో ఇట్లా బాగా మిక్స్ చేసుకోండి పిండినంతా కూడా, అప్పుడు అంతా కూడా బాగా మిక్స్ అవుతుంది. అలాగే వాటర్ని కూడా పోసుకొని కొంచెం కొంచెంగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఒకేసారి పోసుకుంటే ముద్దయిపోతుందండి. చపాతీ పిండి ఎప్పుడైనా సరే ఎంత బాగా మనం ప్రెస్ చేసుకుంటూ కలుపుకుంటే అంత సాఫ్ట్గా వస్తాయండి, ఇది గమనించుకోవాలి. ఈ ముద్దగా అయిన చపాతీ పిండిని ఇంకొంచెం ప్రెస్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. చివరిగా మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని చక్కగా ఇలా మిక్స్ చేసుకుంటే మనకి చేతికి కూడా అంటకుండా చాలా సాఫ్ట్గా వస్తాయి. ఈ హాఫ్ కేజీ గోధుమ పిండి కలుపుకోవటానికి నాకు పాలు వాటర్ కలిపి గ్లాసున్నర దాకా సరిపోయాయండి. ఈ పిండినంతా కూడా ఇట్లాగా మృదువుగా ఒక ముద్దలాగా తయారు చేసుకొని పక్కనుంచుకోవాలి. దీని మీద ఒక తడి క్లాత్ కానీ లేదంటే కనుక ఒక ప్లేట్ కానీ పెట్టుకోండి, తడి ఆరిపోకుండా. ఇప్పుడు ఈ స్టవ్ టాప్ని చక్కగా నీట్గా మనం క్లీన్ చేసేసుకుందాం. దీని మీద చపాతీలు చేసుకుంటే చాలా బాగా వస్తాయి. ఈ పిండిని మీ టైంని బట్టి ఒక పది నుంచి ముప్పై నిమిషాల లోపు నానబెట్టుకోవచ్చండి. నేను జస్ట్ టెన్ మినిట్స్ నానబెట్టుకున్నాను. చూడండి ఇంకా సాఫ్ట్గా తయారైంది. ఇప్పుడు దీన్ని రెండు భాగాలుగా చేసుకొని ఒకదాన్ని మనం చపాతీలు చేసుకుందాం. ఇప్పుడు ఈ టాప్ మీద కొంచెం గోధుమ పిండిని చల్లుకొని ఇదే గోధుమ పిండి ముద్దని దీని మీద రోల్లా చేసుకోవాలి. చేసుకొని చాకుతో చక్కగా ఇట్లాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని రౌండ్గా చేసుకోవాలి. ఈ చపాతీల్ని నేను మీడియం సైజ్ చేసుకుంటున్నానండి. మీరు కొంచెం పెద్దవిగానే చేసుకోవచ్చు, కొంచెం చిన్న సైజ్ అయినా చేసుకోవచ్చు.
కట్ చేసుకున్న ఈ చపాతీ ముద్దల్ని ఇట్లా రౌండ్ షేప్ వచ్చేలాగా చేసుకోవాలి. చపాతీలు చేసుకోవటం పెద్ద కష్టం కాదండి, ఎవరైనా కూడా చాలా ఈజీగా ఇలా తయారు చేసుకోవచ్చు. తయారు చేసుకున్న ఈ పిండి ముద్దలన్నీ కూడా ఈ బేషన్లో వేసుకొని ఒక తడి క్లాత్ పెట్టుకోవాలండి. లేదంటే కనుక ఇంకో చపాతీ మనం రుద్దుకునే లోపు ఇవన్నీ కూడా తడారిపోతాయి. ఈ చపాతీలు కాల్చుకుంటూ వన్ బై వన్ మీరు ఈ చపాతీలని రుద్దుకోవచ్చండి. లేదంటే చపాతీలన్నీ రెడీ చేసుకొని వన్ బై వన్ కూడా మనం పెనం మీద కాల్చుకోవచ్చు. ఈ చపాతీ కర్రతో ఇట్లాగా చపాతీలన్నీ కూడా ఇట్లా రుద్దుకోవాలి. ఈ చపాతీలన్నీ ఇంకా సాఫ్ట్గా రావటానికి కూడా నేను ఇక్కడ చిన్న చిట్కా చెప్తాను చూడండి. ఈ చపాతీని ఇలా రుద్దుకున్న తర్వాత దీని మీద ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ కానీ ఘీ కానీ వేసుకొని ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలండి. మొత్తంగా సగానికి సగం ఫోల్డ్ కాకుండా ఇట్లా హాఫ్ ఫోల్డ్ హాఫ్ ఫోల్డ్ వేసుకొని మధ్యలో ఇట్లాగా ప్రెస్ చేసుకుంటూ రౌండ్గా చేసుకోవాలి. దీని మీద పొడిపిండి చల్లుకొని ఇట్లా మళ్ళీ మనం చపాతీలాగా రుద్దేసుకోవాలి. ఇలా చేసుకోవటం వల్ల ఇంకా ఎక్స్ట్రా మృదువుగా చపాతీలు రెడీ అవుతాయి. ఈ చపాతీలు రుద్దుకునేటప్పుడు ఇట్లాగా మరీ మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా తయారు చేసుకోవాలి. మిగతా పిండిని కూడా ఇట్లాగా రౌండ్గా మనం ఇట్లా చపాతీలా చేసుకొని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకోవాలి. ఈ పెనం బాగా హీట్ అవ్వాలండి, మరీ లోగా ఉన్నా కూడా మనకి చపాతీలు కాలవు. ఈ పెనం హీట్ ఎక్కిన తర్వాత చపాతీలు వేసుకొని ఇట్లాగా ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపు ఇలా వేసుకొని కాల్చుకోవాలండి. ఆయిల్ అయితే ముందే వేసుకోవద్దు. డైట్ ఫాలో అయ్యేవాళ్ళు ఆయిల్ని స్కిప్ చేసుకోండి ఈ చపాతీల్లో. ఆయిల్ కూడా దోశల మీద వేసినట్లుగా మనం చుట్టూతూ వేయకూడదండి, దీనికి పైన మాత్రమే వేసుకోవాలి చపాతీలకి. ఇదిగోండి, నేను చూపిస్తున్న విధంగా ఆయిల్ని దీనిపైన మాత్రమే వేసుకొని మనం మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ ప్లేస్లో మీరు ఘీ కానీ బటర్ కానీ వేసుకొని కూడా కాల్చుకోవచ్చు. స్టవ్ ఫ్లేమ్ కూడా మీడియంలోనే పెట్టుకొని ఇట్లాగా మనం అటు ఇటు టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలి. ఈ చపాతీ పిండిలో మనం మిక్స్ చేసుకునేటప్పుడు పాలు పోసుకొని మిక్స్ చేసుకున్నాం కదండి, మనకి ఎక్స్ట్రా కాల్షియం కూడా మన బాడీకి అందుతుంది. చపాతీలు ఎంతో టేస్టీగా కమ్మగా వస్తాయి. పాలంటే తాగని పిల్లలకి ఇట్లా తయారు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ హాఫ్ కేజీ గోధుమ పిండితో తయారు చేసుకున్న చపాతీలు అన్నీ నాకు పన్నెండు దాకా వచ్చాయండి. మీరు సైజుని బట్టి తయారు చేసుకుంటే కొంచెం ఎక్కువ రావచ్చు, తక్కువ అవ్వచ్చు. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈ మృదువైన చపాతీలు ఎవరైనా కూడా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Yours Vijayas Dasari.